హలో, నేను మిస్ రావు. బాలయ్య ఆధ్యాత్మికంగా పవర్ఫుల్. ఆయన ఇంకొక జ్యోతిష్కుని ఆశ్రయించాల్సిన అవసరం లేదు, పూజలు చేయించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఆయన సినిమా హిట్ కావాలని చెప్పేసి ఒక స్కాచ్ జ్యోతిష్కుడు బగలాముఖి అమ్మవారి పూజలు చేశాడట. ఒక వీడియో కూడా రెండు రోజుల క్రితం పెట్టారు. ఒక సినిమా, పెద్ద హీరో సినిమా విడుదల కాబోతుంది రెండు రోజుల్లో, ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కావాలని చెప్పి బగలాముఖి అమ్మవారి పూజ చేశానని చెప్పేసి ఆయన ఆ మొత్తం ఆ పూజ చేస్తూ పెట్టినటువంటి వీడియో వైరల్ అవుతుంది. ఇప్పుడు బాలయ్య అభిమానులు ఇప్పుడు ఆ జ్యోతిష్యుడిని వెంటబడి వెంటబడి కొట్టేలాగా ట్రోల్స్ చేస్తున్నారు. ఇంతకీ ఆ జ్యోతిష్యుడు ఎవరు, అసలు ఆయన ఎందుకు బగలాముఖి అమ్మవారి పూజ చేశారు? బాలయ్య సినిమా అఖండ తాండవం బ్లాక్ బస్టర్ హిట్ కావాలని చెప్పి ఆయన పూజ చేయమని చెప్పి చెప్పింది ఎవరు, అసలు ఆయన ఎందుకు చేశారు, ఆ వీడియో ఎందుకు పెట్టారు అనే దాని మీద మనం ఒక్కసారి రివీల్ చేసుకుంటే అతనికి ఇప్పుడు మార్కెట్ లేదు. ఎందుకంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఆయన చెప్పినట్టు జరగల, దాంతో ఆయన గ్రాఫ్ పడిపోయింది. దాంతో ఆయనకి పిచ్చి పెట్టినట్టు ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని వీడియోస్ పెడుతూ ఈ మధ్యకాలంలో ఆయన పంచాంగ శ్రవణం కూడా చేశారు, రెండు వేల ఇరవై ఆరులో ఏ విధంగా ఉండబోతుంది అని. ఆ వీడియోని ఎవరైనా వాడుకోవచ్చు, నేనేమి అభ్యంతరం పెట్టను, మీరు ఎవరైనా వాడుకోవచ్చు ఈ వీడియోని, మీ స్వేచ్ఛ అని చెప్పి ఆ వీడియోలో ఆయన చెప్పడం జరిగింది. అంటే ఆయన గ్రాఫ్ ఎంత పడిపోయిందో ఆయనకు అర్థమైంది. అంతకుముందు ఆయన వీడియోల్ని వాడుకుంటే కనుక స్ట్రైక్స్ చేస్తామని చెప్పి చెప్పేవాళ్ళు, కానీ ఇప్పుడు ఆయనే మీరు ఈ వీడియోలు పెట్టేసుకోండి అని చెప్పి చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఎందుకు డిజాస్టర్ స్థితిలోకి వెళ్ళిపోయాడు ఆ జ్యోతిష్యుడు అని అంటే, ఆయన ఎన్నికలకు సంబంధించి, రాజకీయ నాయకులకు సంబంధించిన జాతకాలు, సెలబ్రిటీకి సంబంధించిన జాతకాలు చెప్తూ ఉంటారు. ఎవరు అడగకుండానే ఆయనే చెప్తూ ఉంటారు. ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావుడి అంటారు కదా, ఎవరైనా పెళ్లి చేసుకుంటే ఇమీడియట్గా ఈ జంట విడిపోతుంది, ఈ జంట కలిసి ఉండదు అని చెప్పి చెప్తూ ఉంటారు. సాధారణంగా సినిమా వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు సెలబ్రిటీలు కాబట్టి అందరూ అటువైపు చూస్తూ ఉంటారు. ఒక శుభకార్యం జరుగుతున్నప్పుడు ఆ శుభకార్యం పూర్తి కాకుండానే వీళ్ళు విడాకులు తీసుకుంటారో త్వరలో అని చెప్పి చెప్పేటువంటి జ్యోతిష్యుడు అతను. అందుకే ఆయన మీద మహిళా కమిషన్ నోటీసులు కూడా ఇచ్చింది. మహిళా కమిషన్ దగ్గర జర్నలిస్టులు కూడా అతని మీద కంప్లైంట్ చేశారు. ఇంకా ఆ రోజు నుంచి నేను సెలబ్రిటీస్ జాతకాలు చెప్పను, రాజకీయ జాతకాలు చెప్పను అని చెప్పి చెప్పారు. అలా అని చెప్పి ఆయన నోరు కుదురుగా ఉందా? లేదు. ఆయన ఏం చెప్తారంటే, మీకు శుక్రగ్రహం బలహీనంగా ఉంటే శుక్రవారం రోజు స్కాచ్ తాగండి అని చెప్తున్నాడు ఆయన. ఇది ఏ గ్రంథంలో ఉందో ఎవరికీ తెలియదు. అలాగే మీకు అన్ని రకాలుగా ఆర్థికంగా కలిసి రావాలంటే యోని పూజ చేయండి అని చెప్తుంటారు.
ఆ తర్వాత మీరు వచ్చి శ్మశానాల్లో కొన్ని పూజలు చేయించుకుంటే మీకు అన్నీ కలిసి వస్తాయి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఆయన ఇప్పటి వరకు చేసినటువంటి సర్కస్లన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఆయన ఏది పట్టుకున్నా ఈ మధ్యకాలంలో పూర్తి రివర్స్లో ఉంది. ఇప్పుడు అఖండ తాండవం సినిమాకు సంబంధించి బగలాముఖి అమ్మవారి దగ్గర నేను పూజలు చేశానని చెప్పి చెప్తున్నాడు ఆయన. బహుశా అందుకేనో ఇది కూడా రివర్స్ అయింది. యాక్చువల్గా సినిమా అఖండ తాండవం నాలుగో తారీఖు ప్రీమియర్స్ రిలీజ్ కావాలి, ఐదో తారీఖున రెగ్యులర్ సినిమాలు నడవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం రెండు కూడా టికెట్లు పెంచుకునే దానికి, ప్రీమియర్ షోస్ ప్రదర్శించేదానికి అనుమతులు కూడా ఇచ్చారు. కానీ ఆల్ ఆఫ్ సడన్గా చెన్నై హైకోర్టు ఇన్వాల్వ్ కావడంతో, చెన్నై హైకోర్టు డెసిషన్ తోటి ఆ సినిమా ఆగిపోయింది. ఆ సినిమా విడుదల ఆగిపోయింది. ఎప్పుడు విడుదలవుతుందో కూడా ఇతిమిత్తంగా తెలియట్లేదు. కొంతమంది ఏమో రేపటి కల్లా మళ్ళీ రెగ్యులర్ షోస్ వస్తాయని చెప్పి అంటున్నారు, మరికొంతమంది ఏమో డిసెంబర్ పదిహేను అంటున్నారు, కాదు కాదు సంక్రాంతికి అని చెప్పి ఇంకొంతమంది అంటున్నారు. దీనికి కారణం ఏంటి? Financial issues. ప్రస్తుతం ఫోర్టీన్ రీల్స్ ఎంటర్టైన్మెంట్ పతాకం మీద ఈ సినిమా నిర్మించారు. ఈ సినిమాకు సంబంధించి గోపి ఆచంట, గోపి రామ్ అనేవాళ్ళు ప్రొడ్యూసర్స్. వీళ్ళు గతంలో ఏరోస్ ఇంటర్నేషనల్ అనేటువంటి సంస్థతోటి కలిసి మహేష్ బాబుతో నటించినటువంటి వన్ నేనొక్కడినే, ఆగడు సినిమాల్ని నిర్మించారు. ఆ సందర్భంగా వీళ్ళ మధ్య లావాదేవీలకు సంబంధించినటువంటి ఇష్యూస్ ఉన్నాయి. ఇది ఇప్పుడు వచ్చినటువంటి ఇష్యూస్ కాదు, దాదాపు మూడు నాలుగు సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి ఫైనాన్షియల్ డిస్ప్యూట్స్ ఇవి. ఈ డిస్ప్యూట్స్ కాస్త ఇప్పుడు అఖండ తాండవం సినిమాకి లింకప్ చేసేసారు. దాంతో ఇప్పుడు ఆ మొత్తం బకాయిలు అవివాదంగా ఉన్నటువంటి అమౌంట్ చెల్లిస్తేనే, లేదంటే ఈ సినిమాను ఆపేయాలని చెప్పి కోర్టులో వేస్తే కోర్టు సింగిల్ జడ్జి అక్కడ ఈ సినిమాని విడుదల చేయొద్దని చెప్పి చెప్పారు, స్టే ఇచ్చారు. పోనీ వీళ్ళు ఏమన్నా డివిజన్ బెంచ్కి వెళ్ళారా? డివిజన్ బెంచ్కి వెళ్ళాలనే ఆలోచన కూడా చేయలే. బయట సెటిల్మెంట్ చేసుకుందామని చెప్పి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. తీరా వాళ్ళకి ఇరవై ఎనిమిది కోట్లు ఇవ్వాల్సి ఉంటే ఇరవై నాలుగు కోట్లు ఇవ్వడానికి ఒప్పుకున్నారు వీళ్ళు. దానికి కూడా వాళ్ళు ఒప్పుకోకుండా ఇంకా బకాయిలు ఉన్నాయి, ప్రొడక్షన్ హౌసెస్కి బకాయిలు ఉన్నాయి, తర్వాత గతంలో ఉండేటువంటి బకాయిలు ఉన్నాయి, మొత్తం డెబ్బై కోట్ల దాకా బకా బకాయిలు ఉన్నాయని చెప్పి వాళ్ళు లెక్కలు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రొడక్షన్ హౌసెస్కి ఈ సినిమా అఖండ తాండవకు సంబంధించినటువంటి ప్రొడక్షన్ హౌసెస్కి కొంత బకాయిలు ఉన్నాయి, టెక్నీషియన్స్కి ఇవ్వాల్సినట్టు అమౌంట్ ఇవ్వలేదు. వెరసి మొత్తం డెబ్బై కోట్లు ఉంటే తప్ప ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించిన ఫైనాన్షియల్ క్లియరెన్స్ వచ్చేటువంటి పరిస్థితి లేదు. గతంలో ఎప్పుడూ బాలయ్య సినిమాకి ఇలాంటి వివాదాలు చుట్టుముట్టలేదు. ఆయన మొత్తం యాభై సంవత్సరాల కెరియర్లో ఇలాంటి పరిస్థితి ఎప్పుడు ఆయన ఫేస్ చేయలేదు. ఎందుకనంటే ఆయన ఫైనాన్షియల్ విషయంలో చాలా డిసిప్లిన్గా ఉంటారు, నిర్మాతల విషయంలో చాలా క్లియర్గా ఉంటారు.
ఈ ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో కానీ ఆయన తలదూర్చడు. ఆయన సినిమా ఏదో, ఆయన రోల్ ఏదో డైరెక్టర్ చెప్పినట్టు చేసి వెళ్తారు. అలాగే ఇవ్వాల్సిన అమౌంట్ రెమ్యునరేషన్ ఏదో ఇచ్చేస్తే అంతటితోటి ఆయన కామ్గా ఉంటారు, అంతకుమించి ఇన్వాల్వ్ కారు ఏ దేంట్లో కూడా. కానీ ఈ సినిమాలో నిర్మాతలు చేసినటువంటి పనికి బాలయ్యకి ఉన్నటువంటి క్రేజ్ యాభై సంవత్సరాల పాటు ఆయన అవిశ్రామంగా క్రమశిక్షణతో సంపాదించుకున్నటువంటి క్రేజ్ ఏదైతే ఉందో ఇప్పుడు ఆ క్రేజ్ మీద ఇప్పుడు దెబ్బ పడుతుంది. అనంటే ఇది దెబ్బ అని అంటే దెబ్బ కాదు, అఖండ లేదంటే బాలయ్య గారికి దెబ్బ ఏమి ఉండదు. ఎందుకంటే బాలయ్యని ఎవరు ఢీకొన్నా, బాలయ్య ఇంకొకరిని ఢీకొన్నా అవతల వాళ్ళే అవుట్, అది వేరే విషయం. కానీ ఈ సినిమా మీద హై హోప్స్ పెట్టుకున్నారు అభిమానులు. తెలుగు రాష్ట్రాల నుంచి గ్లోబల్ అమెరికా దాకా అందరూ ఈగర్లుగా ఈగర్గా వెయిట్ చేశారు ఈ సినిమా కోసం. అంత ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ సినిమా ఆగిపోవటం అనేది అభిమానుల్లో నిరాత్సాహ నిరుత్సాహాన్ని నింపింది. దీన్ని కొంతమంది అడ్వాంటేజ్గా తీసుకుంటున్నటువంటి వాళ్ళు కూడా లేకపోలేదు. ఇప్పుడు దీన్ని కొంతమంది బాలయ్య గతంలో అసెంబ్లీలో ఒక హీరో గురించి మాట్లాడారు, అందుకే ఇలా జరిగింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్లో పెడుతున్నారు. ఇలా రకరకాలుగా అది పొలిటికల్గా కూడా కన్వర్షన్ అవుతుంది ఈ సినిమాకి సంబంధించి, ఎందుకు ఆగిపోయింది అనే దాని మీద. సో చెన్నైలో అసలు ఎందుకు ఆపేశారు, చెన్నైలోనే పిటిషన్ ఎందుకు చేశారు, చెన్నై హైకోర్టులోనే. అక్కడ చాలా కాలం నుంచి ఒక గూడుపుటాన్ని నడుస్తుంది ఈ సినిమా మీద. ఈ సినిమా క్లిక్ అయితే కనుక దాదాపు యాభై సంవత్సరాల నుంచి ఒక సీనియర్ హీరోగా ఆయన అప్రతిహతంగా సినిమా ఇండస్ట్రీలో కొనసాగుతున్నారు. యాభై సంవత్సరాల తర్వాత కూడా హీరోగా కొనసాగుతున్నటువంటి వాళ్ళల్లో బాగా పాపులర్గా ఆయనే కనిపిస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు అఖండ తాండవం కనుక రికార్డ్స్ సృష్టించి పాన్ ఇండియా కింద కనుక ఇది క్లిక్ అయితే కొంతమందికి జెల్స్ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెన్నైలో ఈ పిటిషన్ వేసినటువంటి హీరోస్ ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి వాళ్ళతోటి కొంతమంది గూడుపటాన్ని నడిపారు అనేది కూడా ఒకటి ఉంది. సో ఇన్ని కారణాలకి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఒక జ్యోతిష్యుడు పూజలు చేయటం, బగలాముఖి పూజలు చేయటమే అని చెప్పి. ఇతను గతంలో బాహుబలి సినిమా తర్వాత ప్రభాస్ సినిమాలో ఆడవు అని చెప్పారు. నిజమే అనుకున్నారు అందరూ. ఎందుకు నిజం అనుకున్నారు? ఆ బాహుబలి తర్వాత రిలీజ్ అయినటువంటి సినిమాలు ఆదిపురుష్ కానీ, తర్వాత ఇంకొక సినిమా, అది మొత్తం రెండు రెండు సినిమాలు వరుసగా ఫ్లాప్ అయ్యాయి. దాంతో ఓ నిజమే కదా అనుకున్నారు. ఆ తర్వాత కల్కి హిట్ హిట్ అయింది, తర్వాత సలార్ అది హిట్ అయింది. దాంతో ఆ జ్యోతిష్యుడు చెప్పింది తప్పు అని చెప్పేసి ప్రభాస్ అభిమానులు ఆ జ్యోతిష్యుడు వెంటపడ్డారు. ఏరా నువ్వు చెప్పింది ఏంది, జరుగుతుంది ఏంది అని చెప్పి. ఆ తర్వాత నాగ చైతన్య సమంత విడాకులు తీసుకుంటారన్నారు. విడాకులు తీసుకున్నారు కాబట్టి ఈయన చెప్పింది జరుగుతుంది అని చెప్పి అప్పట్లో కొంతమంది ఆయన దగ్గరికి వెళ్ళి పూజలు పునస్కారాలు చేసుకోవటం. సో ఆయన దగ్గరికి సెలబ్రిటీలు వస్తే వాళ్ళని కామాఖ్య టెంపుల్కి తీసుకెళ్ళటం, వాళ్ళ చేత ప్రత్యేకమైనటువంటి యోని పూజలు చేయించడం, ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు. తీరా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు వచ్చిన తర్వాత ఫలితాలు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉంటాయని చెప్పి చెప్పాడు ఆయన. ఇక్కడేమో కేసీఆర్కి అనుకూలంగా ఉంటాయని చెప్పి చెప్పాడు. సీన్ కట్ చేస్తే పూర్తి రివర్స్లో ఉంది. ఇంకా ఆ రోజు నుంచి ఈయన్ని ఆటాడుకుంటూ ఉన్నారు అందరూ. దాంతోపాటు కొన్ని క్రికెట్ల గురించి కూడా చెప్పారు ఆయన. క్రికెట్ రివర్స్ అయింది. ఇంకా సైలెంట్గా ఉన్నారు ఈ మధ్యకాలంలో. సైలెంట్గా ఉండడంతో పాటు అప్పుడప్పుడు మళ్ళీ పంచాంగ శ్రవణం అంటూ మళ్ళీ ఈ మధ్యకాలంలో వస్తున్నారు. ఇప్పుడు బాలయ్య అఖండ తాండవం సినిమాకి కామాఖ్య పూ కామాఖ్య పూజలు లేదంటే బగలాముఖి పూజలు చేశాను కాబట్టి ఇది హిట్ అయిందని చెప్పి చెప్పుకునే ప్రయత్నం చేశాడు ఆయన. అది కాస్త ఇప్పుడు బూమరాంగ్ అయింది. అందుకే ఇప్పుడు ఆయన ఏది పట్టుకున్నా అది బూమరాంగ్ అవుతుంది. ఆయన కారణంగానే ఇప్పుడు అఖండ తాండవానికి ఇలాంటి పరిస్థితి వచ్చిందని చెప్పి నమ్ముతున్నారు కొంతమంది బాలయ్య అభిమానులు. అందుకే ఆ ఆ జాతకుడు, ఆ జ్యోతిష్యుడు ఎక్కడున్నాడు అని చెప్పి ఆడి సంగతి చూడాలని చెప్పేసి ఇప్పుడు సోషల్ మీడియాలో వెంటబడుతున్నారు, ఆయన వెంటబడుతున్నారు. ఇప్పుడు ఆయన్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇంతకీ ఆ జ్యోతిష్యుడు ఎవరు? ఆ జ్యోతిష్యుడు బగలాముఖి పూజలు చేసినందు కారణంగానే అఖండ తాండవానికి ఇలాంటి పరిస్థితి వచ్చిందా? ఆ జ్యోతిష్యుడిని ఏం చేయాలి? అడగకుండానే పూజలు చేస్తారు, అడగకుండానే జాతకాలు చెప్తూ ఉంటారు. మరి అతన్ని ఏం చేయాలి? మహిళా కమిషన్ నోటీసులు ఇచ్చినా కానీ అతని నోరు మాత్రం ఆగలేదు. మరి అతన్ని ఏం చేయాలి? ఇప్పుడు బాలయ్య అఖండ తాండవం ఆగిపోవడం వెనక ఆ జ్యోతిష్యుడు చేసినటువంటి బగలాముఖి పూజలు ఉన్నాయా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.